మనం మాట్లాడుకున్నాం నిన్న పార్లమెంట్ చాలా రసవత్తరంగా జరిగిందని చెప్పి rahul gandhi vs modi. And నిన్న ప్రాపర్ గా చాలా మంది విశ్లేషకులు కూడా అంటారు, సో ఏదైతే పార్లమెంట్ లో జరిగిందో వన్ సైడెడ్ గా జరిగింది అని చెప్పేసి అంటున్నారు, అంటే వన్ సైడ్ గా ఆడుకున్నారు అని చెప్పేసి అనుకుంటారు. సో ఒకసారి చదువుదాం, అది ఒకసారి డీటెయిల్ చూద్దాం. బీజేపీ నేతలు నిజమైన హిందువులు కాదు, ఎప్పుడు హింస విద్వేషం గురించే మాట్లాడతారు. బీజేపీ ఆలోచనలు ప్రతిఘటించిన వారిపై దాడి, అందులో నేను బాధితుడిని, నాపై ఇరవైకి పైగా కేసులున్నాయి. అల్లర్లతో మణిపూర్ అట్టడిగినా ప్రధాని వెళ్ళలేదు. ప్రతిపక్షంలో ఉండటం గర్వంగా సంతోషంగా ఉంది. గుజరాత్ ఎన్నికల్లో గెలవబోయేది ఇండియా కూటమే అని మా ఇండియా కూటమే మాట్లాడుతుంటేనే మైక్ ఎలా కట్ చేస్తారు అంటూ rahul gandhi ప్రశ్నల వర్షం. సో ఒకసారి చూద్దాం, ఇది సెకండ్ పేపర్ లో ఉంది. సో నిన్న పార్లమెంట్ లో rahul gandhi చాలా వరకు అంశాలు మాట్లాడిన పరిస్థితి మనకు కనిపించింది. సో గతంలో మోడీ చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో సో వాటిని పరిగణలోకి తీసుకొని వాటినే కౌంటర్ గా rahul gandhi నిన్న పార్లమెంట్ లో మాట్లాడారు. సో చూడండి, నేను చెప్పిన rahul gandhi vs మోదీ అలాగనే ఉంది. ఏడుంది రైట్. సో లోక్సభ సమావేశాలు సోమవారం వేడివేడిగా జరిగాయి. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ప్రసంగిస్తూ ప్రతిపక్ష నేత rahul gandhi బీజేపీ ఆర్ఎస్ఎస్ లపై ధ్వజమెత్తారు. తమను తాము హిందువులుగా చెప్పుకునే బీజేపీ ఆర్ఎస్ఎస్ నేతలు నిత్యం హింస విద్వేషం గురించే మాట్లాడతారని, వాళ్ళు నిజమైన హిందువులు కాదన్నారు. మోదీ బీజేపీ ఆర్ఎస్ఎస్ అంటే మొత్తం హిందూ సమాజం కాదని చెప్పారు. హిందుత్వం అనేది బీజేపీకి మాత్రమే సొంతమైంది సొంతమైన ఆస్తి కాదని పేర్కొన్నారు. కొందరికి ఒక చిహ్నం అంటే భయం అని, అదే అభయం ఇస్తాం అభయహస్తమని. ఓకే, కొందరికి ఒక చిహ్నం అంటే భయం, అదే అభయహస్తమని, అది కాంగ్రెస్ గుర్తు అని rahul gandhi చెప్పారు. శివుడు ఇతర మతపరమైన ఫోటోలు పెట్టుకొని rahul gandhi ప్రసంగించడాన్ని స్పీకర్ తప్పుపట్టారు. సభలో మతపరమైన ఫోటోల ప్రదర్శనకు నిబంధనలు అంగీకరించవన్నారు. ఈ క్రమంలో కలుగజేసుకున్న pm modi rahul gandhi వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. యావత్ హిందూ సమాజం హింసాత్మక హింసాత్మకరంగా విద్వేషపూరితంగా ప్రవర్తిస్తుందని rahul gandhi అంటున్నారు. అలా మాట్లాడడం అంటే తీవ్రమైన అంశమని పేర్కొన్నారు. ప్రధాని modi rahul gandhi బదిలిస్తూ, సో ప్రధాని మోదీకి rahul gandhi బదిలిస్తూ అన్న అడిగి రాహుల్ గాంధీ హాస్పిటల్ పంపిద్దామా? సో ప్రధాని మోదీకి rahul gandhi బదిలిస్తూ, నేను కేవలం బీజేపీని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశాను, హిందూ సమాజాన్ని ఉద్దేశించి కాదు అని ఈ కామెంట్స్ చేయలేదు అని చెప్పేసి rahul gandhi అన్నారు. సో హిందూ సమాజం అంటే కేవలం బీజేపీ ఆర్ఎస్ఎస్ లే అనుకొని అనుకుంటే ఎలా అని అడిగారు. ఆ వెంటనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందిస్తూ వెంటనే విపక్ష నేత rahul gandhi క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించే దేశ ప్రజలు భయభ్రాంతులకు గురి చేసింది కాంగ్రెస్ పార్టీయే. ఆ పార్టీకి అభయ ముద్ర గురించి మాట్లాడే అర్హత లేదు అని అమిత్ షా పేర్కొన్నారు. సో సభాపక్ష నేత ఆయన ప్రధాని విపక్షాలు ఎప్పుడు సరదాగా మాట్లాడిన దాఖలాలు లేవు. మేము ఎదురు ఎదురుపడినప్పుడు ఆయన ఫేస్ లో చిరునవ్వు కనిపించదు. పిఎం ఎందుకో ఎప్పుడు సీరియస్ గా ఉంటారు అని rahul gandhi ప్రశ్నించారు. సో ఇట్లా అనమాట. సో narendra modi ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ ఎదురుపడ్డప్పుడు ఎప్పుడు కూడా సీరియస్ గా ఎందుకుంటారు, సో ఎప్పుడు కూడా స్మైలింగ్ ఫేస్ బెటర్ అయింది అని చెప్పి rahul gandhi అడిగారు. అండ్ అలాగే నేను బీజేపీ పార్టీని తప్పుపడుతున్నా, యావత్ హిందూ సమాజాన్ని తప్పుపడతలే అని చెప్పి rahul gandhi చెప్పుకొచ్చారు.
సో దీనికి ప్రధాని వెంటనే బదులిస్తూ, సో ప్రధానమంత్రి కూడా ఆన్ స్పాట్ బదులిస్తూ ప్రతిపక్ష నేతలు సీరియస్ గా తీసుకోవాల తీసుకోవాలని ప్రజాస్వామ్యం రాజ్యాంగం నాకు నేర్పించాయి. సో ప్రతిపక్ష నేతలను సీరియస్ గా తీసుకోవాలని చెప్పేసి నాకు రాజ్యాంగం నేర్పించింది అని చెప్పేసి మోదీ బదులిచ్చారు. దీంతో అధికార పక్ష సభ్యులంతా నవ్వులు చిందించారు. అనంతరం మోదీకి rahul gandhi ఓ బహిరంగ సవాల్ విసిరారు. వచ్చే గుజరాత్ అసెంబ్లీలో బీజేపీ ఆలోచనలు ప్రతిఘటించి లక్షలాది మంది వైపు గత పదేళ్లలో దాడి జరిగింది. సో ఎన్నికల్లో ఇండియా కూటమి గెలవబోతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. సో ఇట్లా అనమాట rahul gandhi మాట్లాడిన పరిస్థితి. అండ్ అలాగే నేను వేధింపులకు బాధితుడినే అని ప్రతిపక్ష నేత అన్నాడు. సో బీజేపీ సంబంధించిన వేధింపులు ఏవైతే చేసినో దానికి నేను బాధితుడినే అని చెప్పేసి rahul gandhi అన్నారు. సో బీజేపీ ఆలోచనలు ప్రతిఘటించి ప్రతిఘటించిన లక్షలాది మంది పై గత పదేళ్లలో దాడి జరిగిందని, నేను ఒక బాధితుడిని అని, నాపై ఇరవైకి పైగా కేసులు ఉన్నాయని మోపారు. ఇరవైకి పైగా కేసులను మోపారు. సో రెండేళ్ల జైలు శిక్ష పడింది. నా ఇల్లు తీసేస్ నా ఇల్లు తీసేసుకున్నారు. ఈడీ వాళ్ళు యాభై ఐదు గంటల పాటు విచారించారు అని rahul gandhi తెలిపారు. తను ప్రతిపక్షంలో ఉండడం గర్వంగా సంతోషంగా ఉందన్నారు. అధికారంలో ఉండడం కంటే ఇదే ఎక్కువ విలువనేదని, ఎందుకు సత్యం ఉందని పేర్కొన్నారు. అల్లర్ల మణిపూర్ అడ్డుకునే అడ్డు అట్టడుగున అల్లర్లతో మణిపూర్ అట్టడుగున అట్టడు అల్లర్ల మణిపూర్ ఉడికిన ప్రధాని narendra modi అక్కడికి వెళ్ళలేదని విమర్శించారు విమర్శించారు. సో ఇట్లా అన్నారు. సో ప్రతిపక్ష అంటే అధికార పక్షం కన్నా ప్రతిపక్షం చాలా గట్టిది. ఎందుకంటే ప్రతిపక్షంలో మనం ప్రశ్నించే తత్వం ఉంటది. అధికార పక్షంలో ఉన్నప్పుడు కొన్ని ఒడిదుడుకులు ఉంటా ఉన్నప్పటికీ సో కొన్ని సిచ్యువేషన్లో మనం మాట్లాడలేని పరిస్థితి కనిపిస్తుంది. అలాంటిది ప్రతిపక్షంలో ఉన్న అంటే చాలా గట్టి స్టాండ్ అది. కాబట్టి సో ప్రతిపక్షంలో ఉన్న rahul gandhi ప్రాపర్ గా డిజైన్ చేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం. ఇట్లా ఈ విధంగా నిన్న rahul gandhi vs మోదీ నిన్న పార్లమెంట్ లో జరిగింది. అండ్ అందులో అమిత్ షా కూడా పాల్గొన్నారు. సో ఈ విధంగా నిన్న పార్లమెంట్ చాలా వేడి వేడిగా నడిచింది నడిచినట్టు మనకు కనిపిస్తుంది. సో మోదీ కూడా నిన్న కామెంట్ చేశారు, rahul gandhi వ్యాఖ్యలు తీవ్రమైన అంశం, హిందూ సమాజం హింసాత్మకంగా ప్రవర్తిస్తుందనంటూ విద్వేషపూరితం అంటూ కామెంట్ చేస్తున్నారు ప్రధాని మోదీ. సో rahul gandhi వెంటనే క్షమాపణలు చెప్పాలి, ఎమర్జెన్సీతో ప్రజలను భయపెట్టింది కాంగ్రెస్ అని అమిత్ షా అన్నారు. మైక్లను కస్ చేస్తున్నారంటూ నాపై ఆరోపణలు సరికాదు, సభ్యుల మైక్లను ఆపరేట్ చేసే రిమోట్ కంట్రోల్ నా వద్ద లేదు అని చెప్పేసి స్పీకర్ కూడా నిన్న వ్యాఖ్యానించారు. సో ఇది ఈ విధంగా పార్లమెంట్ జరిగిన సమావేశాలు నిన్న చాలా హాట్ హాట్ గా మారినాయి. సో ఇవి ఒకసారి ఇంకో పేపర్ లో కూడా చూసే ప్రయత్నం మనం చేద్దాం. సో ఈ లోపు గులాబీ బాస్ సంబంధించి ఒక న్యూస్ వచ్చింది. కేసీఆర్ పిటిషన్